ములుగు జిల్లా కేంద్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యాదవ బిడ్డ నవీన్ యాదవ్ గెలుపు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ములుగు జిల్లా యాదవ సంఘం ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ ములుగు జిల్లా బీసీసీఎల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వంగ రవి యాదవ్ విచ్చేసి యాదవ్ బిడ్డ నవీన్ యాదవ్ గెలుపు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బాణసంచా పేలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా రవి యాదవ్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బీసీ బిడ్డ యాదవ్ బిడ్డ నవీన్ యాదవ్ గారికి ఓట్లు వేసి గెలిపించిన జూబ్లీహిల్స్ ఓటరు మహాశయులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ములుగు జిల్లా యాదవ సంఘం సభ్యులందరూ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి, ఎంతో చైతన్యవంతమైనటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో మరి కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వటం, మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను మరి కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వటం, ఈరోజు ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్రం తరఫున మరి మద్దతు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి యాదవులు మరి అంతా కూడా ఈరోజు మరి మీడియాకు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి ఎమ్మెల్యే ఒక్కళ్ళు కూడా లేరు యాదవ్స్. మరి దాంట్లో భాగంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి 42% బీసీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్ గుర్తించి ఈ జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్కి మరి టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా అఖిల భారత యాదవ మహాసభ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు జూబ్లీహిల్స్ ప్రాంతం మొత్తం తిరిగాం, ఎక్కడ చూసినా కూడా నవీన్ యాదవ్ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకు అంటే వారి నాన్నగారు చిన్న శ్రీశైలం యాదవ్ గారు నవయువ ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది పేదవాళ్ళని ఆదుకుంటా ఉన్నారు. ఎవరు అన్నా అంటే నేనున్నా అని మరి వాళ్ళు ఏ ఆపద వచ్చినా కూడా మరి వాళ్ళ తలుపు తట్టితే మరి వాళ్ళు ఆపదలు ఆదుకుంటా ఉంటే, చాలామంది పేద పిల్లల్ని చదివిస్తూ ఉంటే ఈరోజు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. రౌడీ అంటా ఉన్నారు. ఎవరు రౌడీ అని చెప్పి అఖిల భారత యాదవ మహాసభ తరఫున మేము అడుగుతా ఉన్నాం. రౌడీ పెద్ద రౌడీ నువ్వు, గుండావు నువ్వు. మరి ఈరోజు రౌడీ దగ్గర ఆ రోజు నువ్వు ఉద్యమం చేసినప్పుడు, పార్టీ పెట్టినప్పుడు కేసీఆర్ గారు మరి చిన్న శ్రీశైలం యాదవ్ గారి దగ్గర మరి ప్రసార రథం తీసుకొని, డబ్బులు తీసుకొని, మరి బిడ్డ పెళ్లికి డబ్బులు తీసుకొని, మరి ఎన్నో రకాలుగా చిన్న శ్రీశైలం కుటుంబాన్ని వాడుకొని మరి వాళ్ళని ఈరోజు రౌడీ అంటాం మరి ఎంత దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా మీ కొడుకు రౌడీ, మీ పార్టీ రౌడీ, మీరు రౌడీ. గతంలో మరి చనిపోయినటువంటి వ్యక్తి మరి మహానుభావుడు చనిపోయింది అనకూడదు, కానీ ఆయన ఎక్కడి నుంచి వచ్చిండు? ఒక వలసవాదికి వచ్చి ఇక్కడ రౌడీజం చేసి, గుండాయిజం చేసి, ఇక్కడ అందరి మీద వేల మంది మీద కేసులు పెట్టి అమాయకులను బలి చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ రోజు జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీని మట్టి కరిపించి నవీన్ యాదవ్ను గెలిపించుకొని ఈ రోజు అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ముక్త కంఠంతో ఓటర్స్ అంతా కూడా బెమ్మరథం పడతా ఉంటే ఇవాళ కేసీఆర్ గారు మరి రేపు ముక్క సెక్కలు అయ్యేటువంటి పార్టీ అది. కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారని అడుగుతా ఉన్నారు. ఆయన గారు ఇవాళ రేపు పార్టీకి రాజీనామా చేస్తా, నా బిడ్డ ఒక్కెళ్ళు అయింది, నా కొడుకు ఒక్కెళ్ళు అయిండు, నా అల్లుడు ఒక్కెళ్ళు అయిందని చెప్పి కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కూర్చొని మరి ఆయన సన్నిహితులతోటి మరి నేను 10,000 కోట్లు సంపాదించినప్పటికి సుఖం లేదని చెప్పి మరి సన్నిహితులతో చెప్తా ఉంటే ఇంకా బీఆర్ఎస్ ఉందని చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే గెలిచినటువంటి మరి కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కూర్చొని చట్టసభల్లోకి రాకోకుండా ప్రజల వాణి వినిపించకోకుండా ఇంతవరకు అసెంబ్లీకి రావటం లేదు. ఆయన గారి మీద మనం అందరం కూడా ఆయన గారు ఇలా గవర్నమెంట్ సొమ్ము తీసుకుంటా ఉన్నాడు, జీతం తీసుకుంటా ఉన్నాడు. ఆయన వారి మీద మరి జీతం తీసుకొని మరి ఎలవెన్స్ తీసుకొని ఇంట్లో కూర్చుంటున్నటువంటి మరి ఆయన మీద కూడా చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రేపు జూబ్లీహిల్స్లో మరి నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం కోసం ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంది. రేపు మాకు మంత్రి పదవి కూడా ఇవ్వాలి. ఇవాళ యాదవులకు ఎండనక వాననక పావనక పొట్టనక అడవులలో తిరిగి అడవి జీవితాన్ని గడుపుతా ఉన్నారు. పాములు చనిపోతా ఉన్నారు. ఇలా చట్టసభలో ప్రాధాన్యత లేదు, మా గొర్రెలకు మందులు లేవు, మమ్మల్ని గుర్తించే వాళ్ళు లేరు. రేపు మంత్రి పదవి ఇచ్చినట్టయితే నవీన్ యాదవ్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా పార్టీ పరంగా పార్టీ విషయంగా చెప్పాల్సి వస్తే మరి 2000 మరి పార్టీ పెట్టినప్పుడు 14లో 3 లక్షల కోట్ల మిగులు బడ్జెట్ ఉంటే 10 సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం 7 లక్షల కోట్లు అప్పు చేస్తే మరి ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి 6 గ్యారంటీలు అమలు చేస్తూ 6 గ్యారంటీలను అమలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఏదో మాట ప్రకారంగా గృహలక్ష్యం కింద 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి 10 సంవత్సరాలు ఈయనటువంటి రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నారు, సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు. మరి 10 సంవత్సరాల నుంచి ఈయనటువంటి ఇందిరమ్మ గృహాలు ఈ రోజు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి వారం రోజుల్లోనే ఇల్లు పడేటువంటి కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. ఇవాళ అదేవిధంగా గతంలో 108 మరి అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంత అభివృద్ధి చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి నవీన్ యాదవ్కి మరి జూబ్లీహిల్స్ ఓటర్స్ అంతా కూడా బ్రహ్మరథం పెట్టి గెలిపించుకొని జూబ్లీహిల్స్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా తెలంగాణ అఖిల భారత యాదవ మహాసభ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. జై హింద్, జై యాదవ్, జై యాదవ్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, జూబ్లీ హిల్స్ నియోజకవర్గ అభ్యర్థి మరి యాదవ ముద్దుబిడ్డ నవీన్ యాదవ్ గారు మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పోటీ చేయడం జరిగింది. మరి ఈరోజు జూబ్లీ హిల్స్ హైదరాబాద్ నడిబొడ్డు మీద మరి 25,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. మరి చరిత్రలో జూబ్లీ హిల్స్ గడ్డపైన 25,000 ఓట్ల మెజార్టీతో ఎవరు గెలవలే. మరి బై ఎలక్షన్ లో మరి నవీన్ యాదవ్ గారు 25,000 ఓట్ల మెజార్టీతో మరి గెలుపొందడం జరిగింది. మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరి ఒక యాదవ ముద్దుబిడ్డ పైన మరి ఎంతో నమ్మకంతో మరి హైదరాబాద్ గడ్డ మీద మరి హైదరాబాదు సిటీలో యాదవులు మరి ఏదైతే ఫైల్ మాన్లు కానీ మరి ఏదైతే రాజకీయ నాయకులు అయితే ఉన్నారో మరి వారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి ఇంతకు ముందు చూస్తే మరి అంజన్ కుమార్ యాదవ్ గారి కుమారుడికి రాజ్యసభ సభ్యుడు పార్లమెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు బై ఎలక్షన్ల సుతం మరి యాదవ్ బిడ్డకు ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారం మరి అక్కడ ఉన్న జూబ్లీ హిల్స్ ప్రజలు భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. మరి జూబ్లీ హిల్స్ ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రానున్న రోజులలో మరి యాదవులు మరి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి ముందుకు వెళ్తారనే ఉద్దేశంతో మరి వారికి ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ మరి నవీన్ యాదవ్ గారికి ఒక యువకుడు మరి ఆ యువకుడికి సీట్ ఇవ్వడం వల్ల ఇలా భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. రానున్న రోజులలో సుతం మరి ఇప్పుడు నవీన్ యాదవ్ అయితే మరి పార్లమెంటు సభ్యులు అయితేంది, మంత్రులు అయితేంది, ఎమ్మెల్యేలు అయితేంది, శ్రమిష్టి కృషితో కాంగ్రెస్ జెండా హైదరాబాద్ లో ఎగరడం జరిగింది. రానున్న రోజులలో సుతం మరి ఇక్కడ మన ములుగు ప్రాంతం నుంచి మన ఆదివాసీ ముద్దుబిడ్డ సీతక్క గారు మరి ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. మనం మరి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర పంచాయతీ శాఖ మంత్రిగా ఇవ్వడం జరిగింది. మరి ఈ ములుగు జిల్లా కేంద్రంలో ములుగు జిల్లాను పర్యాటక కేంద్రం గాని ములుగు టౌన్ లో గాని వందలాది కోట్లతో అభివృద్ధి చేపడుతున్నారు. మరి మనం చూస్తున్నాం అభివృద్ధి ఏందన్నది. ఇవాళ చూసుకుంటే ములుగు టౌన్ చూసుకుంటే మరి గొల్లవాడ యాదవ నగర్ నుంచి వెళ్ళి ఇలా విజయోత్సవ సంబరాలు చేసుకుంటున్నాం మా యాదవ సోదరులతో. రానున్న రోజులలో సుతం మరి ఈ ములుగు పట్టణ కేంద్రం సుమారు 60 కోట్లతో సెంట్రల్ లైటింగ్ గాని, సీసీ రోడ్లు గాని, మరి వీధి దీపాలతో, వీధి కాంతులతో ములుగు వెలుగు మరి విరవించిందేలాగా మరి చేస్తున్నటువంటి సీతక్క గారికి మరి సీతక్క గారి నాయకత్వంలో రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జడ్పీ చైర్మన్ కానీ కాంగ్రెస్ జెండా ఎగరవేస్తారనే నమ్మకం. మరి ఈ కాంగ్రెస్ కార్యకర్తలకు ఈ గెలుపు మనోధైర్యాన్ని ఇస్తూ మరి రానున్న రోజులలో మన కొత్తగా మున్సిపాలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మున్సిపాలిటీలో 20 కౌన్సిలర్లు ఉన్నాయి. 20 కౌన్సిలర్లకు 20 కౌన్సిలర్లు మరి ఏకదాటిగా ఈ ములుగు పట్టణ ప్రజలు మరి సీతక్క గారు ఎవరైతే అభ్యర్థి సూచిస్తారో వారిని గెలిపించుకుంటామని, సీతక్క నాయకత్వాన్ని బలపరుస్తామని మరి యాదవ సంఘం వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్న యువకుల ఆధ్వర్యంలో రానున్న రోజులలో ఈ మున్సిపల్ పీఠం సుతం మరి కాంగ్రెస్ జెండా ఎగరేసే విధంగా మరి ఎగరవేస్తుందని మరి ఆశ ఆశ చెందుతూ, నేను ఒక యాదవ బిడ్డగా మరి ములుగు జిల్లా కేంద్రంలో మరి గతంలో చూస్తే ఇక్కడ మెజార్టీ వార్డు సభ్యులను సుతం కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. ఎప్పుడైనా సీతక్క గారి నాయకత్వంలో మెజార్టీ మెంబర్లు గెలుచుకోవడం జరిగింది. రేపటి రోజున సీతక్క గారి నాయకత్వంలో జిల్లా పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ గారి నాయకత్వంలో మరి ములుగు మున్సిపాలిటీలో మొత్తానికి మొత్తం సీట్లు కైవాసం చేసుకుని మరి ఇన్ని కోట్లతో అభివృద్ధి చేస్తున్న సీతక్క గారికి బహుమతిగా, గిఫ్ట్ గా మరి మనందరం ఇవ్వాల్సిందిగా మన యొక్క మనవి. రానున్న రోజులలో సుతం మున్సిపల్ కార్యాలయం పైన కాంగ్రెస్ జెండా ఎగరవేయాలి. కాంగ్రెస్ జెండా మరి ఈ యాదవ్ నగర్ నుంచి ఈ యాదవ్ ముద్దు బిడ్డకే మరి అవకాశం కల్పించాలి. ఒక యాదవ్ బీసీ బిడ్డలం, ఒక యాదవ్ బిడ్డలం మరి రానున్న రోజులలో మరి యాదవులను సుతం ఐక్యమత్యంగా మరి యాదవుల నాయకత్వాన్ని బలపరుస్తూ మరి రానున్న రోజులలో మున్సిపాలిటీల సుతం యాదవులకు అవకాశం ఇచ్చి మరి యాదవులకు అండగా సీతక్క గారు ఉంటారని మరి మా యొక్క కోరిక. మరి ఆమె కోరిక, అక్కగారి కోరిక ప్రకారం మేము ఎక్కడ ఏ సీటు ఎవరికి ఇచ్చినా ప్రతి ఒక్క సీటు సీతక్క గారికి మరి గెలిపించి చూపిస్తామని మేము ఈ యాదవ్ గడ్డ నుంచి చెప్తున్నాము. వాళ్ళు సుతం మరి అభివృద్ధికి కట్టుబడి ఉండి మరి రానున్న రోజులలో యాదవులకు మంచి అవకాశం ఈ ములుగు జిల్లా కేంద్రం, పట్టణ కేంద్రంలో ఇస్తారని ఆశిస్తూ మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఈ యాదవ్ నగర్ పెద్ద మనుషులందరికీ, యువకులకు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. జై కాంగ్రెస్! సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం.